ఏ కేసు? POCSO POCSO case. POCSO కేసులో ఏ ఇదేమైంది కేసు? ఏ ఇయర్లో జరిగింది? రెండు వేల ఆరా? ఏ ఊరు?
ఎత్తండి బాగా.
బాగా ఎత్తు.
పైకెత్తండి, చేయి పైకెత్తు, నీట్గా ఎత్తు.
యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వటం వల్ల అన్యాయంగా చిన్న చిన్న వయసులోనే మృత్యువాత పడటం, మర్డర్ కేసులో ఇరుక్కోవటం, కెరియర్ స్పాయిల్ చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ పిల్లల మీద నిఘా పెట్టుకోవాలి. అలాగే స్కూల్ టీచర్స్ కూడా స్కూల్కి వచ్చేవాళ్ళు, కాలేజీకి వచ్చేవాళ్ళు వాళ్ళ యాక్టివిటీ మీద కూడా నిఘా పెట్టి పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్య ఒక మైనర్ బాలిక తోటపల్లిగూడూరులో నరుకూరు సెంటర్లో స్కూల్ రాకుండా ఆ అమ్మాయి ఆ ఆటో డ్రైవర్ తోటి వెళ్ళిపోతూ ఉంది. చివరికి ఆటో డ్రైవర్ ఆ అమ్మాయి మీద లైంగిక దాడి చేయడం జరిగింది. స్కూల్కి రాకపోతే స్కూల్ యాజమాన్యం పేరెంట్స్కి చెప్పాలి ఎమ్మటే. పేరెంట్స్ చెప్తే మీ అమ్మాయి రావటం లేదు అంటే రెండో రోజు మూడో రోజుకో అప్పుడు కంప్లైంట్ చేశారు. రోజు మీ అమ్మాయి స్కూల్కి వెళ్తుంది అనుకుంటున్నారు, తీరా చూస్తే స్కూల్కి రావట్లేదు అంటున్నారు. కాబట్టి ఏ రోజైనా సరే పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టుకోవాలి. స్కూల్ యాజమాన్యం, స్కూలు వాళ్ళు పిల్లల చదువులు ఎలా ఉన్నాయి, వస్తున్నారా లేదా నిఘా పెంచుకోకపోతే, వాళ్ళ గురించి పట్టించుకోకపోతే దారి తప్పటం, మిస్ అవ్వటం, తర్వాత లైంగిక దాడుల్లో వాళ్ళు ఇబ్బందులు పడటం, అలానే పిల్లలు దారి తప్పడం కూడా జరుగుతుంది. ప్రివెంటివ్ మెజర్ తీసుకుంటేనే అందరూ సేఫ్గా ఉంటారని కోరుకుంటున్నాం డిపార్ట్మెంట్ తరఫున.